ఆంధ్రప్రదేశ్లో ఇటీవల గత కొంతకాలంగా తరచూ వినపడుతున్న పేరు సుగాలి ప్రీతి. సుగాలి ప్రీతి కేసు హృదయ విదారకం. ఆమెని అత్యాచారం చేసి హత్య చేసి 2017లో జరిగింది. అప్పుడున్న ప్రభుత్వం మళ్ళా మారి కొత్త ప్రభుత్వం వచ్చి అది కూడా మారి మరో ప్రభుత్వం వచ్చింది. ఈ పేరుని ఇంతలా పాపులర్ కావడంలో, చర్చ కావడంలో, పాపులర్ కంటే చర్చ కావడంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఆయన సుగాలి ప్రీతి అనగానే ఓ సుడిగాలిలాగా స్టేజ్ మీద జుట్లు ఈరబోసుకొని, చేతులు అటు ఇటని ఒళ్ళు ఓంకరించి, మనసు ఘీంకరించి, మాటలతో హడావుడి చేసి ఏమైంది ఈ సుగాలి ప్రీతి కేసు, ఒక ఆడబిడ్డ కేసు, ఒక జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న రాయితో దెబ్బ తగిలితే రాష్ట్రం అల్లకల్లోలం అయింది, కానీ సుగాలి ప్రీతి ఎందుకు పట్టలేదని చెప్పినప్పుడు మనకు కూడా అనిపించింది, నిజమే కదా, ఒక ఆడబిడ్డ అంత ఘోరంగా హింసించబడి చనిపోతే ఆమె గురించి పట్టించుకోకపోతే ఎట్లా అనేది. మరి ఎవరు పట్టించుకోలేదు? ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఉన్న ప్రభుత్వం పట్టించుకోలేదని అనుంటే కొంత చర్చ ఉండేది. అది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 5 ఎకరాల భూమి ఇవ్వడం, ఉద్యోగం ఇవ్వడం, నగదీయడం ఇవన్నీ చేసింది. అయినా సరే ఆ కేసు అది ఇది అని ఖచ్చితంగా జరగాల్సింది, నేరం శిక్ష పడాల్సిందే నేరస్తులకి. తిరిగి మళ్ళా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను అనేది అదే, ఏదైతే పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కేసులో అలా ఊగి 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 ఉపన్యాసం ఇచ్చాడో ఇప్పుడు ఏమైంది ఆ ఊగటం అని అడుగుతున్నా నేను. పైగా కొత్త నినాదం ఎత్తుకుండి ఏంటంటే ఆయన ప్రభుత్వం 5 ఎకరాలు ఇచ్చింది, ఇదేంటి ఇచ్చింది? ఇప్పుడు నువ్వు కోalitionలో ఉన్న గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాదు, అప్పుడు ఇన్సిడెంట్ జరిగిన ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి ఇచ్చింది కూడా కాదు, తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ఆ ఇచ్చిన వాటినంతా ఎవరిచ్చినా ముఖ్యమంత్రి ఇచ్చాడు, ప్రభుత్వం అసలే. కానీ ఇచ్చి ఇది నేను ఇచ్చినా అని బిల్డప్ ఇచ్చుకోవడం అంటే అసలు పవన్ కళ్యాణ్ ఒకసారి తన గత మాటలు కూడా మాట్లాడుకొని వినాలి అతను. ఎందుకంటే ఎవరెవరు మాటలు విని ఉపన్యాసం ఇవ్వడం కాదు, నీ మాటలు నువ్వే విను, నిన్నటి మాటలు ఈ రోజు ఉంచుకో, ఈ రోజు మాటలు రేపు మాట్లాడు. అలా కాకుండా ఏది ఏది స్వంతం లేని మాటలు మాట్లాడితే ఇలా నీ చేతిలో అధికారం ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రి చేతిలో అధికారం నీకు లేదు, చంద్రబాబుకు ఉంది కాబట్టి ఏం చేయలేకపోతే ఆయన తప్పని నువ్వు అనుకున్నా, ఈరోజు చంద్రబాబు నువ్వు ఇద్దరు కలిసే పరిపాలన చేస్తున్నారు కాబట్టి అసలు ఆ కేసుని ఎందుకని నువ్వు వెలికి తీయలేకపోతున్నావు పవన్ కళ్యాణ్ అడక్క తప్పదు. అదొక భాగం ప్రజలు అనుకునే చర్చ. కానీ ప్రీతి తల్లి స్వయంగా బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ని కొన్ని ప్రశ్నలు వేసింది. ఆ రోజు అడావుడి చేసి మాకు న్యాయం చేస్తానన్న నువ్వు ఇంత అన్యాయం ఎందుకు చేస్తున్నావు, మాకెందుకు న్యాయం చేయలేకపోతున్నావు అని చెప్పేసి ఆమె అడిగితే పవన్ కళ్యాణ్ యొక్క సైన్యం అంటే జన సైన్యం అని ఉపయోగ దానికి జన సైనికులని, సుగాలి ప్రీతి ఒక ఆడపిల్ల చనిపోతే ఆమె మీద జాలి కంటే వాళ్ళ అమ్మ ఏదో డబ్బులు తీసుకొని చెప్తుంది, వాళ్ళ అమ్మ అప్పుడు 5 ఎకరాలు తీసుకుంది, తీసుకునే బట్ట మాట్లాడుతుంది. ఏంటి విచిత్రమైన వాదన? ఏ మన పిల్లలు జరిగితే, మన పిల్ల జరిగితే, జన సైనికులలో ఎవరికో ఒకరికి జరిగితే ఇలాగే మాట్లాడతారా? సుగాలి ప్రీతి మాత్రం ఆడబిడ్డ కాదా? వాళ్ళ అమ్మ మాత్రం తల్లి కాదా? తల్లి ప్రేమ తనకుండదా? అలాంటి తప్పుడు మాటలని మాట్లాడేసి డబ్బులు తీసుకుంది, ఎవరో ఇస్తే మాట్లాడుతూ ఉంది. ఏ ఓ తల్లి బిడ్డని తలుసుకొని ఆ రోజు న్యాయం చేస్తానన్నావు, ఎందుకు చేయట్లేదు? అధికారం నీ చేతికి వచ్చింది కదా, ఇప్పుడు న్యాయం చెయ్యి అనడమే తప్పన్నట్టుగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ తన జన సైన్యాన్ని కూడా ఇలాంటి మాటలు లేకుండా జాగ్రత్త పడడం మంచిదనేది నా అభిప్రాయం.